ఈరోజు మన ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో రెండో పంట కోసం పెసలు జిమ్మడం జరుగుతుంది. పెసలు జిమ్మడం జరుగుతుంది ఈరోజు వ్యవసాయ క్షేత్రంలో రెండో పంట కోసం. పైన తుఫాను వర్షాలు అంటున్నా కూడా మరి సమయం అనుకూలించదు, ఆలస్యం అయిపోతుంది ఇప్పటికైనా ఉద్దేశంతో ఇప్పటికి చాలా ఆలస్యం అయిపోయింది ఉద్దేశంతో పెసలు చిమ్మడం ప్రారంభించాం. మన ఇది మనకి మూందాల కింద వచ్చే పెసలు చిమ్మటం జరుగుతుంది. పెసరపప్పుకి మన రైతు బుట్ట స్టోర్లో పెసరపప్పుకి వాటికి వాడి ప్రకృతి వ్యవసాయ క్షేత్రం.